Gruhabalam అంశానికి స్వాగతం. గృహాన్ని కట్టుకోవటానికి అర్హుడనా, లేక తాను పేరును బట్టి ఏ దిశలో ఇల్లు కట్టుకుంటే బాగుంటుందా, లేక తనకంటూ ఏ దిశ బాగా కలిసొస్తుంది, తన మనస్తత్వానికి ఏ దిశలో ఉంటే తాను గొప్ప ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతాను అని ఆలోచించేటువంటి వారికి జ్యోతిష శాస్త్రంతో పాటుగా న్యూమరాలజీ అని చెప్పేసి ఉన్నది. ఆ న్యూమరాలజీని బట్టి వారి యొక్క సంఖ్యాశాస్త్రరీత్యా ఆ వ్యక్తి యొక్క గుణగణాలను బట్టి అతగాడు ఏ దిశలో తాను సొంత గృహాన్ని ఎప్పుడు కట్టుకోగలడో చెప్పగల సమర్థత లక్షణం ఆ ఒక్క సంఖ్యాశాస్త్రానికి తప్పనిసరిగా ఉన్నది. ఆ సంఖ్యాశాస్త్రానికి వాస్తుశాస్త్రానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని మనం గనక ఒక్కసారి ఆలోచించినట్లయితే ఫలాని వయసులో మీకు గృహయోగం లభ్యపడుతుంది అని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే అతగాడి యొక్క సంఖ్యను బట్టి అతడు ఏ దిశలో గనక ఉన్నట్లయితే చాలా అభివృద్ధికరమైనటువంటి ప్రభావంతో అతగాడు జీవితాన్ని గడపడానికి, సుఖ సంతోషాలతో ఆ గృహ యజమాని జీవితాన్ని సాగించటానికి ఆస్కారాలు అధికంగా ఉంటాయి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఉదాహరణకి ఈ సంఖ్యాశాస్త్రం ఏ విధంగా అంచనా వేయాలి? తాను పుట్టినటువంటి పుట్టిన తేదీ, నెల, సంవత్సరం ఈ మొత్తం గనక కూడినట్లయితే ఆ కూడగా వచ్చినటువంటి పూర్ణ సంఖ్య అది సంపూర్ణ సంఖ్య అవుతుంది. ఆ సంఖ్య ఇతగాడి జీవితానికి మేలును చేకూరుస్తుంది. ఆ సంఖ్యాశాస్త్రాన్ని బట్టి అతగాడి పుట్టినరోజు, నెల, సంవత్సరం మొత్తం కూడితే అతగాడి యొక్క లక్కీ నెంబర్ అంటాం. ఆ లక్కీ నెంబర్ను ఆధారంగా చేసుకొని ఇతగాడి యొక్క దిశ ఏమిటి, ఆ దిశ వైపు గనక ఉన్నట్లయితే ఇతడు ఉన్నతమైనటువంటి స్థితిని పొందవచ్చు కదా అని కూడా ఆలోచించవచ్చు వాస్తుశాస్త్రరీత్యా. అంతేకాక ఇతగాడి యొక్క పేరును పూర్తిగా ఇంటి పేరుతో సహా వ్రాసుకొని దానికి సంబంధించినటువంటి అక్షరాల పట్టి ఆ అక్షరాల కింద ఉన్నటువంటి సంఖ్య వేసుకొని ఆ సంఖ్యలన్నీ కూడగా వచ్చినటువంటి సంఖ్యను ఇతగాడి యొక్క అదృష్ట సంఖ్యగా భావించి ఆ అదృష్ట సంఖ్య ఏ దిశకు సంబంధించినదో అంచనా వేసి ఆ దిశలో గనక ఇతడు గనక ఇల్లు నిర్మాణం చేసుకుంటే బంగారు భవిష్యత్తుకు రాచబాట ఏర్పరిచిన వాళ్ళు అవుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ పేరులో పెన్నిధి చూసుకోవచ్చు, లేక పుట్టిన తేదీలో పెన్నిధి కూడా చూసుకోవచ్చు. పుట్టిన తేదీ లేని వాళ్ళు ఆ యొక్క పేరులో పెన్నిధిని బట్టి సంఖ్యాశాస్త్రరీత్యా ఆ అక్షరాల కలయిక మొత్తం కూడా కలిపినట్లయితే వచ్చినటువంటి మొత్తం లక్కీ నెంబర్ను ఆధారంగా అతగాడు ఒకటి సంఖ్యకు సంబంధించిన వాడు అయ్యాడు అనుకుందాం. ఒకటి సంఖ్య దేనికి సూచకం అండి? సంఖ్యాశాస్త్రరీత్యా రవిగ్రహానికి సంబంధించినది. రవి యొక్క గ్రహం ఏ దిశలో ఉంటాడు? రవి తూర్పు దిశలో. సూర్యుడు తేజోవంతమైనటువంటి ప్రభావజనితుడు. సూర్య భగవానుడు లేకపోతే ఈ ప్రకృతి అంతా కూడాను అంధకారమే కదా. ఒకటి అదృష్ట సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా రవిగ్రహానికి సంబంధించినటువంటి వాళ్ళుగా ఉంటారు. అతగాడి పేరు ఈ పుట్టిన తేదీ కలిపి కూడా ఒకటి అయినట్లయితే ఇంకా అద్భుతం. దానికి తోడు అతడు తూర్పు దిశను గనక తీసుకున్నట్లయితే ఇతడు చేసేటువంటి వృత్తుల రీత్యా వైద్యో నారాయణో హరి, వైద్యులు ఎక్కువగా ఉంటారు ఒకటి సంఖ్య కలిగినటువంటి వారు. సంఖ్యాశాస్త్రరీత్యా వైద్య వృత్తిలో, మెడికల్ లైన్లో, తరువాత సైంటిఫిక్ రీజన్స్లో వీళ్ళు ఉన్నతమైనటువంటి స్థితుల్ని పొందుతారు. అంతేకాకుండా వ్యాపారవేత్తలుగా కూడా రాణించటానికి ఆస్కారం ఉంది. వీళ్ళ మనస్సు వెన్న, ఇతరులకు సహాయం చేసేటువంటి సద్గుణ సంపన్నత కలిగి ఉంటారు. కాబట్టి ఇక్కడ తూర్పు దిశ సూర్యభగవానుడు అందరి క్షేమం కోసే తాను కృషివలుడుగా నిత్యము కూడాను కృషి చేస్తూ ఉన్నాడు తన దివ్యవంతమైన కిరణ పుంజాలతో. అందుచేత తూర్పు దిశలో ఉన్నటువంటి ఇల్లు ఇక్కడ సాంఖ్యాశాస్త్రరీత్యా కూడాను అదృష్టతత్వాన్ని ప్రసాదిస్తుంది. తూర్పు ఈశాన్యం నుంచి మార్గాన్ని పెట్టుకుని వీళ్ళు గనక లోపలికి వచ్చేటువంటి రీతిలో గనక ఇంటి నిర్మాణం చేసుకుంటే ఆ ఇంటిలో ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలతో పాటుగా తాను చేసేటువంటి వృత్తుల విషయరీత్యా కూడా ఉత్తమోత్తమమైనటువంటి ప్రభావంతో ఇతగాడు విరాజిల్లటానికి ఆస్కారం ఉంది. ఈ ఒకటి సంఖ్య ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా సూర్యోదయతత్వంలో విరాజిల్లేటువంటి రంగుల మేలి కలయికను తమ గృహాలకు చక్కగా అలా అలా వినియోగించుకోవచ్చు. అంతేకాక బంగారపు వన్యఛాయ కలిగినటువంటి వివిధ రకాల వస్తువులను ఇతగాడు తన ఇంటిలో అమర్చుకుంటే సర్వవిధ శ్రేయోదాయకమవుతుంది. వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. గృహం మీద గృహాన్ని కట్టేటువంటి యోగవంతమైన జాతకుడుగా ఉంటాడు. తూర్పు దిశ తప్పనిసరిగా దిక్పాలకుడు ఇంద్రుడుగా ఉంటాడు. గ్రహాధిపతి సూర్యుడుగా ఉంటాడు. వాహనం ఏనుగుగా ఉంటుంది అక్కడ ఆ విషయరీత్యా ఆలోచించినట్లయితే. అందుచేత ఇతడు గజకేసరి యోగతత్వంలో కీర్తి ప్రతిష్టలతో విరాజిల్లటానికి కూడా ఈ vastu కి సంఖ్యాశాస్త్రానికి దగ్గర అవినాభావ సంబంధం ఉంది.